Welcome to fast news. నేను వైష్ణవి. స్పీకర్ అయ్యన్న కీలక ఆదేశాలు. నర్సీపట్నం నియోజకవర్గంలో గబ్బడ ఇసుక డిపోలో అక్రమ నిల్వలపై స్పీకర్ అయ్యన్న పాత్రుడు సమగ్ర విచారణకి ఆదేశించారు. అక్రమంగా నిల్వ ఉంచిన 65,000 టన్నుల ఇసుకపై విచారణ చేపట్టాలి అని, అక్రమాలకు పాల్పడిన వారిపై కేసు నమోదు చేయాలి అని ఆదేశించారు. దివంగత ys rajashekar reddy 75వ జయంతిని పురస్కరించుకొని రాజకీయ ప్రముఖులు నివాళులర్పిస్తున్నారు. ఇడుపులపాయలో వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు నివాళులర్పించారు. తనయుడు జగన్ను పట్టుకొని విజయమ్మ కంటతడి పెట్టారు. షర్మిల కూడా వైఎస్ఆర్కు నివాళులర్పించారు. బీఆర్ఎస్ కు మరో షాక్. గులాబీ party MLC Challa Venkatramireddy cm revanth రెడ్డిని కలిశారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా సమస్యలపై వినతి పత్రం అందజేశారు. ఇటీవల బీఆర్ఎస్ కు చెందిన 6 ఎమ్మెల్సీలు ఒకేసారి కాంగ్రెస్ లో చేరిన నేపథ్యంలో రేవంత్ తో చల్లా భేటీ ప్రాధాన్యం సంతరించుకుంది. ఢిల్లీ లిక్కర్ పాలసీ స్కామ్లో జైలు పాలైన BRS MLC Kavitha Rouse Avenue కోర్టులో డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. నిర్ణీత వ్యవధిలోగా పోలీసులు, దర్యాప్తు సంస్థలు కేసు విచారణ పూర్తి చేయడంలో విఫలమయ్యారు అని ఆరోపిస్తూ కవిత తరఫున లాయర్లు ఈ పిటిషన్ వేశారు. ఈ పిటిషన్ను రౌస్ అవెన్యూ కోర్టు విచారణకు స్వీకరించే అవకాశం ఉంది. నిరుద్యోగుల పోరు బాట. డిఎస్సిని వాయిదా వేయాలి అని లక్డీకాపూల్లోని పాఠశాల విద్యాశాఖ కమిషనర్ కార్యాలయాన్ని అభ్యర్థులు, విద్యార్థి సంఘాల నాయకులు ముట్టడించారు. వరుసగా పోటీ పరీక్షలు ఉండటంతో చదివేందుకు సమయం లేదని డిఎస్సిని వాయిదా వేయాలి అని డిమాండ్ చేశారు. ఆందోళనకారులను పోలీసులు అడ్డుకొని అరెస్ట్ చేశారు. జార్ఖండ్ అసెంబ్లీలో ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ ప్రభుత్వం బల పరీక్షలో నెగ్గింది. జేఎంఎం నేతృత్వంలోని పాలక కూటమికి అనుకూలంగా 45 మంది ఎమ్మెల్యేలు మద్దతు తెలపడంతో సోరెన్ ప్రభుత్వం బల పరీక్షలో సునాయాసంగా గట్టెక్కింది. భూ కుంభకోణం కేసులో అరెస్టై సుమారు 5 నెలల తర్వాత బెయిల్పై బయటకు వచ్చిన హేమంత్ సోరెన్ జూలై 4న మూడోసారి సీఎంగా బాధ్యతలు స్వీకరించారు. కొడుకు చేసిన తప్పుకు తండ్రి అరెస్ట్. ముంబైలో సిందే శివసేన పార్టీకి చెందిన ఓ నేత కొడుకు తప్పతాగి కారులో బీభత్సం సృష్టించాడు. ఈ ప్రమాదంలో బైక్ మీద వెళ్తున్న జంటలో మహిళ ప్రాణాలు కోల్పోగా భర్త తీవ్రంగా గాయపడ్డాడు. నిందితుడు మిహిర్ పరారవగా అతడి తండ్రి రాజేష్, కారు డ్రైవర్ రాజ్ రిషి బిదావత్తును పోలీసులు అరెస్ట్ చేశారు. ఒడిశా పర్యటనలో ఉన్న రాష్ట్రపతి droupadi murmu ఈ ఉదయం పూరి తీరంలో వాకింగ్ చేశారు. ఆ ఫోటోలను సోషల్ మీడియాలో పంచుకున్న రాష్ట్రపతి ఈ ప్రకృతి సంపదను సురక్షితంగా కాపాడి భావితరాలకు అందిద్దామన్నారు. గ్లోబల్ వార్మింగ్, కాలుష్యం పెరిగిపోవటంపై ఆందోళన వ్యక్తం చేశారు. భారత్ రష్యా వార్షిక శిఖరాగ్ర సదస్సులో భాగంగా ప్రధాని మోదీ మాస్కోకు పయనమయ్యారు. ఈ పర్యటనలో మోదీ పుతిన్తో పలు అంశాలపై వ్యూహాత్మక చర్చలు జరపనున్నారు. ఉక్రెయిన్పై రష్యా యుద్ధానికి దిగాక మోదీ రష్యాలో పర్యటించడం ఇదే మొదటిసారి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.